అందరికీ నమస్కారం. శ్రావణ మాసం ప్రారంభమైంది. ఈ మాసంలో ఆడవారు అమ్మవారిలాగా అలంకరించుకొని కనిపిస్తూ ఉంటారు. అలా అలంకరించుకున్నప్పుడు గాజులు కూడా వేసుకుంటూ ఉంటారు. సాధారణంగా శ్రావణ మాసంలో మహిళలు తప్పనిసరిగా నుదుటిన బొట్టు పెట్టుకుంటూ ఉంటారు, చెవులకు కమ్మలు పెట్టుకుంటూ ఉంటారు, అలాగే చేతులకు గాజులు వేసుకుంటారు. నిజానికి మహిళలకు గాజులు అందాన్ని తెచ్చిపెడతాయి. అయితే కేవలం అందం కోసం మాత్రమే మహిళలు గాజులను వేసుకోరు. మహిళలు ధరించే గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి కూడా చిహ్నం. శ్రావణ మాసంలో స్త్రీలు ధరించే గాజులు మట్టి గాజులు అయితే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ కొన్ని దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతిలో అనేక మార్పులు వచ్చాయి. అందులో భాగంగా గాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది. అయితే సాధారణ సమయంలో గాజులను వేసుకున్నా వేసుకోకపోయినా పండుగల సమయంలో, పెళ్ళిళ్ళ సమయంలో, ముఖ్యమైన కార్యక్రమాలలో, ఇతర శుభకార్యాల సమయాలలో, నోములు నోచుకునేటప్పుడు, ప్రత్యేకమైన పర్వదినాలలో, అలాగే శ్రావణ మాసంలో సంప్రదాయబద్ధంగా సిద్ధమైనప్పుడు గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో పెళ్ళి అయిన ఆడపడుచులు అందరూ కూడా గాజులు ధరిస్తారు. పెళ్ళైన వారే కాదు, పెళ్లి కాని వారు కూడా ఈ మాసంలో గాజులు వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో స్త్రీలు పొరపాటున కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. పెళ్ళైన ఆడవాళ్ళు శ్రావణ మాసంలో పొరపాటున ఈ రంగు గాజులను వేసుకుంటే భర్తకి తీరని కష్టాలు వస్తాయి. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, దరిద్రం చుట్టుకుంటుంది. అదే ఈ రంగులో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, వద్దన్నా ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. మరి శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఏ రంగులో ఉండే గాజులు వేసుకోకూడదు, ఏ రంగు గాజులు వేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అని చెప్పుకోవాలి. శ్రావణంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారము పవిత్రమైనదే, ప్రతి తిథి విశేషమైనదే. ఈ నెలలో అనుక్షణం భగవానుడు చింతన తప్ప మరొకటి ఉండదు. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, శ్రావణమాస వ్రతం, శివవ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ వ్రతం, ఇలా వివిధ తిథి వారాల్లో నెల పొడవునా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పరమార్థ చింతనే. దేవుడిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేస్తారు.
స్కంద పురాణంలో వివిధ వ్రతాల విశిష్టతలను, వివిధ వ్రతాల గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి నేను గొప్పలు చెప్పడం లేదు, ఈ విషయాలన్నీ కూడా సత్యాలు అని పేర్కొన్నాడు. అందుకే శ్రావణ మాసం కన్నా గొప్ప నెల లేదంటూ శ్రావణం కోరిక తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది అంటూ పండితులు అంటూ ఉంటారు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని శుక్రవారాలు విశేషంగా పూజిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ నెలలో వచ్చే పౌర్ణమి తిథి రోజు అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. మనం చేసే పూజలలో అలంకరణకు వాడేవి పువ్వులు. లక్ష్మీదేవిని నిష్టగా పూజించి పువ్వులను సమర్పిస్తారు. లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులు తామర పువ్వులు. ఈ శ్రావణ మాసంలో తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనీసం వరలక్ష్మి వ్రతం నిర్వహించినప్పుడైనా సరే అమ్మవారిని తామర పూలతో పూజించండి. ఇంకా మంచి సువాసన వచ్చే పూలు ఉంటాయి కదా, మల్లె, సన్నజాజి, గులాబీ వంటివి సమర్పించండి. ఎర్ర రంగులో ఉండే పువ్వులు కూడా సమర్పించవచ్చు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పారిజాత పూలతో పూజిస్తే సిరి సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అయితే పారిజాతం చెట్టు నుండి డైరెక్ట్గా పూలను తెంపకూడదు. చెట్టు నుండి రాలిన పువ్వులను మాత్రమే పూజకు వాడాలి. నేలపై పడిన పువ్వులు ఎలా పెట్టాలి అనే సందేహం ఉంటే చెట్టు కింద వస్త్రం పరచండి, లేదా చెట్టు కింద ఆవు పేడతో అలకండి. దానిపై పడిన పువ్వులను పూజకు ఉపయోగించండి. లక్ష్మీదేవి పూజలలో ఉపయోగించకూడని పువ్వులు ఏమిటి అంటే మొగలి పువ్వు. మొగలి పువ్వు ఘాటుగా ఉంటుంది. అంతేకాదు, ఈ పువ్వు శివుడి చేత శపించబడింది. పూజలో మొగలి పువ్వు వాడడం వలన పాము లక్షణాలు మనిషికి సోకుతాయనే భావంతో ఈ పువ్వులను పూజకు నిషేధించారు. అలాగే బంతి పూలను కూడా ఈ పూజకు ఉపయోగించకూడదు. ఎందుకంటే ఈ పువ్వు కీటకాలను ఎక్కువగా ఆకర్షిస్తుంది. ఈ మాసంలో వాయినాల్లో మొలకెత్తిన శనగలను ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. నోములు వ్రతాలు జరుపుకునే మహిళలు పట్టు చీరలతోనూ నగలతోనూ కలకలలాడిపోతూ కనిపిస్తూ ఉంటారు. అందుకే శ్రావణ మాసాన్ని నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారు. ఆధ్యాత్మిక విశేషాలను పక్కన పెడితే శ్రావణ మాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలోనే ప్రకృతి మాత అందాన్ని పెంచుతాయి. అందుకే శ్రావణ మాసంలో మగవారు అంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు.
ఆ సమయంలో ఆడవారికి తమకి ఇష్టమైన నోములు, పూజలు చేసుకునేందుకు కావలసిన అవకాశం చిక్కుతుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ క్రతువులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం శ్రావణ మాసంలోనే ఎక్కువగా చిక్కుతుంది. ఈ మాసంలో పసుపు రాసుకోవడం, శనగలను తినడం, పూలు పత్రితో పూజించడం, పండ్లను శనగలను పంచిపెట్టడం వంటి ఆచారాలు కూడా వర్ష ఋతువుల్లో వచ్చే రకరకాల అనారోగ్యాలకు విరుగుడిగా పనిచేస్తాయి. పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయినాలు వీటన్నిటి వల్ల సామాజిక బంధాలు కూడా మెరుగుపడతాయి. శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు చేసేటప్పుడు ఆడవాళ్ళు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలి. కొంతమంది తమ దగ్గర బంగారం ఉందని ఓన్లీ బంగారం గాజులు మాత్రమే వేసుకుంటూ ఉంటారు. బంగారు గాజులు ధరించడం మంచిదే, కానీ బంగారు గాజులతో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి. లేకపోతే లక్ష్మీ కటాక్షం కలగదు. బంగారం గాజులు వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ మట్టి గాజులు మాత్రం ఖచ్చితంగా వేసుకోవచ్చు. బంగారపు గాజులు ఉంటే వాటితో పాటు మట్టి గాజులు కూడా కలిపి వేసుకోండి. ఇక ఈ శ్రావణ మాసంలో కొన్ని రంగుల్లో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం చెబుతోంది. శ్రావణ మాసంలో ఆడవారు black colour, blue colour, sky blue colour, grey colour గాజులు వేసుకోకూడదు. తెలియక ఈ కలర్ గాజులు వేసుకుంటే మొత్తం కష్టాలు వస్తాయి, దరిద్రం చుట్టుకుంటుంది. Sky blue colour, grey colour గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కనుక శ్రావణ మాసంలో అస్సలు ఈ రంగులో ఉండే గాజులు వేసుకోవద్దు. అలాగే తెల్లటి రంగులో ఉండే గాజులు కూడా వేసుకోకూడదు. Black, blue, sky blue, white ఈ రంగులో ఉండే గాజులన్నీ కూడా పొరపాటును కూడా ధరించకండి. మరి ఈ శ్రావణ మాసంలో ఏ రంగులో ఉండే గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనే విషయానికి వస్తే, ఈ మాసంలో పింక్ కలర్ గాజులు వేసుకున్న, రెడ్ కలర్ గాజులు వేసుకున్న, ఎల్లో కలర్ గాజులు వేసుకున్న లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పింక్ కలర్ గాజులు వేసుకుంటే శీఘ్రమే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఎందుకంటే పింక్ కలర్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళీ తత్వం కలుగుతుంది. ఎల్లో కలర్లో ఉన్న గాజులు ధరిస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ధన ఆదాయం పెరుగుతుంది, సిరి సంపదలకు లోటు ఉండదు. కాబట్టి ఆడవాళ్ళు ఈ శ్రావణ మాసంలో పింక్ కలర్లో కానీ, రెడ్ కలర్లో కానీ, ఎల్లో కలర్లో కానీ ఉండే గాజులు వేసుకోండి. మీకు అంతా మంచే జరుగుతుంది. కొత్త మట్టి గాజులు వేసుకోవాలి అనుకునేవారు శ్రావణ మాసంలో సోమవారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ వేసుకుంటే మంచిది.
శ్రావణ మాసంలో మట్టి గాజులు ధరించినప్పుడు రెండు చేతులకు కలిపి కనీసం అరడజనైనా సరే గాజులు ఉండేలాగా ధరించాలి. ఎప్పుడైనా పొరపాటున గాజులు పగిలితే ఆ గాజు ముక్కలను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో గొయ్యి తీసి పాతి పెట్టండి. ఇలాంటి శ్రావణ మాసంలో గాజుల విషయంలో ఈ నియమాలు పాటిస్తే సులభంగా లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ పూజలకు మంచి ఫలితం వస్తుంది. పవిత్రమైన శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ స్తోత్రాన్ని జపించండి. ఈ స్తోత్రం శ్రావణ మాసంలో జపించడం వల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని ధనధాన్యాలతో వర్ధిల్లేలాగా చేస్తుంది. శ్రావణ మాసంలో ఒక్కసారి అయినా సరే ఈ స్తోత్రం జపిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ స్తోత్రం జపిస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని వదలకుండా ఎల్లవేళలా మనతోనే ఉంటుంది అని సాక్షాత్తు లక్ష్మీదేవి దేవతలకు చెప్పిందని పండితులు చెబుతున్నారు. క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఐరావతం, కల్పవృక్షం మొదలైన వాటితో లక్ష్మీదేవి ఉద్భవించింది. లక్ష్మీదేవి రాకతో ఆనందంతో దేవతలు ఆమెను ఒక స్తోత్రంతో జపించారు. ఆమె ప్రసన్నం చెంది దేవతలకు ఏం వరం కావాలో కోరుకోమని చెప్పింది. అప్పుడు దేవతల రాజైన ఇంద్రుడు లక్ష్మీదేవితో ఇలా అంటాడు: తల్లి, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలకు లోటు ఉండదు. తల్లి, ఇప్పుడు మేము నిన్ను ఏ స్తోత్రంతో అయితే జపించామో ఆ స్తోత్రం ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో వారిని నువ్వు అనుగ్రహించి సకల సంపదలను ప్రసాదించు తల్లి అని అన్నాడు. ఇంద్రుడి మాటలు విని లక్ష్మీదేవి తదాస్తు అన్నది. ఇంతకీ ఆ స్తోత్రం ఏమిటి అంటే, నమస్తే సర్వలోకానాం జననీమబ్ది సంభవాం శ్రియా మునిద్ర పద్మాక్షి విష్ణు వక్షస్థల స్థితం. ఈ స్తోత్రం చదివి దేవతలు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నారు. ఈ సంవత్సరం మనం కనుక ఈ శ్రావణ మాసంలో చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ స్తోత్రం జపిస్తే లక్ష్మీదేవి మనల్ని విడవకుండా ఉంటుంది. శాశ్వతంగా లక్ష్మీదేవి మీ వద్ద ఉండాలంటే ఈ స్తోత్రాన్ని ఈ శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరే చదవాలి. లక్ష్మీదేవి మన దగ్గర శాశ్వతంగా ఉండాలంటే ఈ స్తోత్రం భక్తిభావంతో చదవాలి. తల్లిపై మనసు లగ్నం చేయాలి. ఈ మంత్రం చదవడం రానివారు ఒకరు చదివినప్పుడు విన్నా మంచి ఫలితాలే కలుగుతాయి. తెలుగు మాసాలలో ఐదవ మాసం శ్రావణ మాసం. పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు. స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసం శ్రావణ మాసం కనుక ఈ నెలలో చేసే పూజలకు అనంత పుణ్యాన్ని ఇస్తాయి. ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠం వదిలి భూలోకంలో తిరుగుతూ ఉంటుందట.
కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని నియమాలను పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవాళ్లను మహాలక్ష్మితో పోలుస్తారు. ఒక ఇల్లు బాగుండాలంటే అది ఆడవాళ్ల చేతుల్లోనే ఉంటుంది. మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల సాధ్యమవుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకుంటే కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మీ ఇంటికి ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందట. మీకున్న డబ్బు కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి తప్పకుండా తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమిటంటే పసుపు కుంకుమలు. పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏ స్త్రీ అయితే తమ పుట్టింటి నుండి పసుపు కుంకుమలను తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి దీర్ఘకాల సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు ఉండవు. అలాగే స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో మీరు పుట్టింటి నుండి ఒక చీరను తెచ్చుకోవాలి. పసుపు రంగులో ఉన్న చీర, ఎర్రని గాజులు, పసుపు కుంకుమలు, అలాగే పువ్వులు, ఈ ఐదు వస్తువులు పెళ్ళైన ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి తమ అమ్మగారు చేతుల మీదుగా తీసుకొని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేస్తే మీకు సౌభాగ్యం ప్రార్థిస్తుంది. అలాగే పుట్టింటికి మరియు మెట్టినింటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకోవాలి. ఎందుకంటే గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు. గోరింటాకు గౌరీదేవి స్వరూపమే కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకొని మీ చేతులకు పెట్టుకోండి. మీ ఇంటికి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ముఖ్యంగా స్త్రీలు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీ ఇంటికి ఉన్న డబ్బు కష్టాలు తీరిపోతాయి అని వేద పండితులు చెబుతున్నారు. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని పండితులు చెబుతున్నారు. బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు కూడా ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకున్న డబ్బు సమస్యల నుండి విముక్తి పొందండి. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఒక చిన్న ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అవినాభావ సంబంధం ఉంటుంది. ఏనుగు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని సంరక్షిస్తూ ఉంటుందట. కాబట్టి లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోండి.
ముఖ్యంగా పుట్టింటి వారు తమ కూతురికి ఈ శ్రావణ మాసంలో పూజకు ఉపయోగపడే ఏదైనా సామాగ్రిని కొనిపించండి. వీటితో మీ అమ్మాయి తన మెట్టినింట్లో పూజ చేసుకుంటే పుట్టింటికి అలాగే మెట్టినింటికి బాగా కలిసి వస్తుంది. రెండు కుటుంబాలకి లక్ష్మీదేవి కటాక్షం నిండుగా ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో పుట్టింటి వారు శ్రావణ శుక్రవారం నాడు తన కూతురికి ఒక నెమలి పింఛం కొనిపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి మెట్టినింటి వారికి విపరీతంగా ఆదాయం అనేది పెరుగుతుంది. ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాగే మట్టితో చేసిన ఒక కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి ఈ శ్రావణ మాసంలో తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో ఒక మట్టి కుండను తెచ్చుకుంటే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తర దిశగా పెట్టుకోవాలి. ఇక మీ ఇంట్లో డబ్బు కొరతే ఉండదు. అయితే ఈ శ్రావణ మాసంలో కొన్ని వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. ఒకవేళ తీసుకువెళ్తే మాత్రం మీ పుట్టింటి వారికి భారీ డబ్బు నష్టం కలుగుతుందట. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదో తెలుసుకుందాం. సముద్రంలో లభించే గళ్ళ ఉప్పు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి ఈ గళ్ళు ఉప్పును తెచ్చుకోకూడదు. ఇలా గళ్ళ ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. అలాగే చాలామంది పచ్చళ్ళు తెచ్చుకుంటారు, కానీ పచ్చడిని మాత్రం పొరపాటున కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది. నూనె తెచ్చుకుంటే ఇంట్లో అపశకునాలు కలుగుతాయి. కాబట్టి పుట్టింటి నుండి ఎప్పుడూ కూడా పచ్చడిని తెచ్చుకోకండి. అలాగే కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర వంటివి పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. అలాగే పుట్టింటి నుండి నువ్వులు, పల్లీలు, చింతపండు అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయని కూడా తీసుకువెళ్ళకూడదు. ఈ వస్తువులను తెచ్చుకోవాలంటే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాటిని తెచ్చుకోవడం మంచిది. కత్తులు, కత్తిపీటలు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో శ్రీ లక్ష్మీదేవ్యయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.